నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన డోన్ పొటేన్ల సంత ప్రతి శనివారం జరిగే నంద్యాల జిల్లా డోన్ మండలంలో అతిపెద్ద సంత ఇది. ఈ సంతలో పొటేన్లు, గొర్రెలు, మేకలు, అలాగే చిన్నవి పాలు తాగే పిల్లలు ఏం రేట్లు ఉన్నాయో రైతులని వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టండి. ఇక్కడ పొటేన్లకి కావాల్సిన తాళ్ళు, తలుగులు, అలాగే చిన్న చిన్న గంటలు, మూగలు సహా సిలిమార్లు కూడా. పొటేన్లకి సిలిమార్లు కడతారు పెద్దమ్మా, కడతారు కదా. కొన్నావమ్మా ఇవి పిల్లల్ని? ఎంత చెప్తున్నాడమ్మా? ఎంతమ్మా? ఆరు. ఎంత చెప్పినాడు ఫస్ట్? వెయ్యి రూపాయలు చెప్పినాడు. వెయ్యి రూపాయలు చెప్పినాడా? ఆరు వందల యాభైకి. అంటే నీ దగ్గర పాలు తాపుకోవాలా మీరు? ఆవులు ఉన్నాయా? ఏం పోవట్లా? ఏ ఊరక అక్క? ఏ ఊరక? మిద్దెపల్లెనా? బేరం జరుగుతుందా? పొటేన్లు బేరం జరుగుతున్నాయి మొత్తం కట్టకట్టనా?
ఇరవై తొమ్మిది ఇరవై ఆరు అంటే లేవన్నా, ఒకటే మాట తెగనే బేరం. నీళ్ళు ఎవడే అడుగుతాం చూడు బేరం, నీళ్ళు పడకుండా అడుగుతాం. ఏ రాడమా మళ్ళీ ఎక్కువ చెప్పుకుంటే కాదు నాతో. ఏ మళ్ళీ వెయ్యి రూపాయలు పెంచుతావు బేరం వస్తే. పెట్టుకో మావా, ఏ పెట్టుకో.
ఈ మనిషి ఇరవై తొమ్మిది అని, ఆ మనిషి ఇరవై ఐదు అని కదా? ఇరవై ఐదా? నాలుగు వేలు తేడా ఉంది.
ఒకటే మాట చెప్తా, ఇస్తే ఇయ్యి.
ఓయ్ నోట్ల మాట పడి ఎందుకు వస్తావు కదా లాస్ట్ మావ నాకు నోట మాట కదా అన్నాడు తిరుగుతురాని కళ్ళ పనులు రెండు జిత్తులు.
అట పెంచగాకు మామ, అట పెంచగాకు మామ ధర. ఏ బాగా పట్టుకో, ఇట పట్టుకో, నువ్వు నోటు పట్టుకో మటలేదు. ఇరవై నాలుగున్నర ఇసు
ఇరవై ఐదు కడిగితే
అంటే మీరు మీరు పెంచుతారా? మీరు మీరు పెంచుతారా?
రావణ బాధ రావణ బాధ
మీరు మీరు పెంచుతారా?
రామన్న చెప్పకున్నాడు కదా, రేటు చెప్తుంటే తీయచ్చావు.
మీరు మీరు పెంచుతారా? పోకుండా సరైన బేరం అడిగినాం.
అవసరం పేసిన
చెప్తా మామ, రాముడు మామ చెప్పిన కాడికి పెట్టుకో. ఆ మంచి మాటకు విలువ ఇస్తా, ఆ మంచి మాటకు విలువ ఇస్తా. తోలు కట్టయిపో, కట్టయిపో,
ఆడకా ఎందుకు
ఇరవై ఐదు ఇరవై తొమ్మిది.
కట్టయిపో. లాస్ట్ బేరం బేరముగా.
రైతు వ్యాపారస్తుడు ఇరవై తొమ్మిది అని, అతని ఇరవై ఐదు అనే జత.
ఆవసరనా రాదు మాకు తెలుసు, మంచి కాదు అన్నా. నీకు ఇంకా నాసు పిల్లలువా పిరుగు పిల్లలువా?
ఏమ్మా నువ్వు చెప్పిన కాడికి ఏ బావా, రాముడు మామ చెప్పిన కాడికి పెట్టుకో.
కాదు రాణమా, రాణమా విలువ ఇచ్చి మా మామ ఎక్కువ పడితే లాభం లేకపోతే చెప్తున్నాను నేను కూడా.
విలువ. ఏం నిలబడాలా పోవాలా?
పోదాం.
ధర్మం కడిగిన
సరే
దూరం ఉంటే మా బేరము నిలబడలేను మామా, నిలబడలేను మామా. ఆరు సొమ్ములు ఎత్తా మామా. లేదు మామా, రావణ మామ వద్దు. పెట్టేబా. ఏదో చెప్పినాడు ఇరవై ఐదుకి నిలబడంటే నిలబడతా, మాట వేయింది.
ఏ వద్దుతామా,
చెప్పిన కాడికైతే నిలబడతా.
విలువ ఇస్తున్నా.
ఇంకా ఆడుకుంది బావ నీకు ఆశ?
ఇరవై ఆరు వేలు సొమ్ము లేదు మామా.
నువ్వు ఇంకా మూడు వారాలు తిప్పు పోవవి పదమూడు వేలు పద్నాలుగు వేలు మావా.
సన్న పిల్లలు ఉన్నాయి కొన్ని నాలుగు నాలుగు వేలు.
ఉండు రమణ, యాడిపోతున్నావు? ఏం పట్టుకొచ్చిటివి? మరి ఎన్ని తీసుకుంటివి? రేట్లు ఎక్కువ. తీసుకో. ఆ మంచి ఏమంటాడు పాపం. ఏమవుతారు మీరు ఇద్దరు? అన్నదమ్ములేనా నువ్వు? ముగ్గురు అన్నదమ్ములేనా? ఎవరు జోకు చేసే మంచి లేడు.
పాట పోయింది.
ఇరవై ఐదు వేలా? అవులే, గొర్రెలు అయితే కొంచెం వయసు అయినట్టున్నాయి కదా.
ఓ గీత కూడా ఈ నాకు
పేరు కారుకొండ వీరేంద్ర. సెల్ నెంబర్ ఉందా?
లైవ్ పెడుతున్నా ఆరు మంచి
ముప్పై తొమ్మిది. నీ దగ్గర ఓన్లీ గొర్రెలేనా?
అన్ని దొరుకుతాయి, పొటేళ్ళు గొర్రెలు మేక.
ప్రతి శనివారం సంతకు వస్తావా? బేస్తారం అయితే పెద్ద సంతగా దానికి రావు.
పడు.
ఓన్లీ గొర్రెల సంత, పొట్టేళ్ళ సంత, మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు. అన్న ఏం పేరు?
వీరేంద్ర.
వీరేంద్ర అన్న నంబర్ చెప్పినాడు. ఎవరైనా కానీ టైంపాస్ కాల్ చేయకుండా అన్నని ఏమి కావాలో అవి కోరి అడుక్కోండి.
యూట్యూబ్ ఛానల్ పెట్టినా.
ఎవరిది పొడేలి?
ఉమ్మ కొండ.
కుమ్మకొండనా? ఏం చెప్పినావు రేటు?
ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు. లాస్ట్
లాస్ట్ ఇరవై కానీ.
ఇరవై కానీ. పేరు?
గోపాల్.
గోపాల్. సెల్ నెంబర్ ఉందా?
ఉంది.
వ్యాపారమా?
ఇవాళ
ఇంటిదే, ఇన్ రైతుది. ఎవరైనా ఫోటోలు చూసి ఫో ఫోన్ చేస్తే చెప్తావు కదా వాళ్ళకి, ఇస్తాను ఇయ్యండి అని. చెప్పు నంబర్ చెప్పు.
గోపాల్ నంబర్
నీ నంబర్ చెప్పురా నాయనా, గోపాల్ నంబర్ చెప్తావు నువ్వు మరి.
నా నెంబర్ చెప్పాలా? ఎనిమిది రెండు సున్నాలు, మళ్ళీ ఎనిమిది, డెబ్బై నలభై మూడు,
ఆ, ఆ, ఆ,
నలభై మూడు కాదు, ఎనిమిది రెండు సున్నాలు, మళ్ళీ ఎనిమిది, డెబ్బై ఎనిమిది, నలభై మూడు, తొంభై తొమ్మిది.
ఆ, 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 ఆ. తొంభై తొమ్మిది. పేరు గోపాలా నీ పేరు?
ఎవరు?
ఏ ఊరు?
జరగాలండి.
ఏ ఊరు?
ఇది గుడుసుకుప్రాలు గుడుసుకుప్రాలు ఆలోచించినాడు ఊరు అది కాదు.
కరెక్ట్ చెప్పు.
ఆరెనిది పడింది.